శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే ఒకటో తారీఖు నుంచి వృషభ రాశిలోకి మారినటువంటి గురుగ్రహ ప్రభావం ధనుసు రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని మనం పరిశీలిస్తే, ధనుసు రాశి వారికి గురువు ఆరవ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది. ఒక విధంగా ఆరవ స్థానం అన్నది మరి అది శుక్రునికి శత్రు రాశి, శత్రు రోగ రుణరాశి. సో అటువంటి స్థానంలోకి గురువు ప్రవేశించడం అన్నది ఒక విధంగా జాతకుడికి ప్రతిదీ కూడా పోరాడి సాధించవలసిందే. ముఖ్యంగా ఆరవ స్థానం రోగస్థానం కాబట్టి జాతకుడికి ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అంటే అది ఒక ఏజ్లో ఉన్న వాళ్ళకి అది ఉద్యోగంలో విపరీతమైనటువంటి పోటీ ఏర్పడుతుంటుంది. ప్రత్యర్థులు మీ మీద విజయం సాధించాలని, మీకన్నా పై స్థాయిలోకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. విద్యార్థులకి ఎంత కష్టపడ్డా కూడా మరి గురువు సరైనటువంటి స్థానంలో లేకపోవడం వలన అనుకున్న ఫలితాలు రాకపోవచ్చు. సో ఎలా ఉంటుందంటే, గురువు ప్రతి సంవత్సరం ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారుతాడు, ఇది అందరికీ తెలుసు. ఒకసారి మళ్ళా అదే రాశిలోకి రావడానికి సుమారుగా మనకు పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఎక్కువగా జాతకుడి యొక్క జీవన విధానం అంతా కూడా గురువు యొక్క గమనం మీద ఆధారపడుతుంటుంది. గురువు జీవకారకుడు కాబట్టి మరి నాడీ శాస్త్ర గ్రంథాల ప్రకారం అయితేనే, గోచార శాస్త్ర ప్రకారం అయితేనే, గురువు పుట్టినప్పుడు జాతకుడు జన్మించిన సమయం నుండి మొదటి పన్నెండు సంవత్సరాలు జాతకుడు బాల్యం అవుతూ ఉంటుంది. ఆ బాల్య దశలో ఈ గురువు జాతకుని యొక్క బాల్యావస్థ అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అలాగే ముఖ్యంగా విద్యా సంబంధించిన విషయాల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. అది ఎక్కువగా తల్లిదండ్రుల మీదే ప్రభావం చూపుతూ ఉంటుంది. ఆ స్థాయిని బట్టి జాతకుడు విద్యా ప్రవేశం, అక్షరాభ్యాసం, చదువు ఇవన్నీ మొదటి పన్నెండు సంవత్సరాలు చెప్తే, తర్వాత పదమూడవ సంవత్సరం నుంచి ఇరవై నాలుగో సంవత్సరం మధ్యలో జాతకుడు విద్య పూర్తి చేయడం, ఉద్యోగంలో ప్రవేశించడం, ఇది కూడా ఇరవై రెండో రౌండ్లో చెప్తుంది. ఇరవై నాలుగు లోపు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు లోపు వివాహం, సంతానం.
ముప్పై ఏడు నుంచి నలభై ఎనిమిది జీవితంలో సెటిల్మెంట్, ఈ విధంగా ఆ ఎన్నోసారి తిరుగుతున్నాడో దాన్ని బట్టి ప్రభావం చూపుతూ ఉంటుంది. కాబట్టి మరి ఆరోసారి తర్వాత ఏడోసారి ఎవరికైతే గురువు ఆరో స్థానంలోకి వచ్చాడో అంటే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వస్తాడు, వాళ్ళు మాత్రం ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఈ యుక్త వయసులో ఉన్నవాళ్ళు ఉద్యోగ సంబంధించిన విషయాలు, బంధువులతో విరోధాలు, అప్పులు సంబంధించిన విషయాలు ఎక్కువ శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఇరవై నాలుగు సంవత్సరాల లోపు అంటే వాళ్ళు విద్య మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, అలాగే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకోవాలి. అంటే ఆరోగ్యం అంటే అలవాటు, చెడు అలవాట్లు లోనవ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా అందరికీ ఉంటుంది తప్ప అందరికీ ఒకే టైప్లో అయితే ఉండదు. సో ఆ కారణం వల్ల ఖచ్చితంగా జాతకుడు కొత్త వ్యతిరేక ఫలితం మాత్రం ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఆరులో ఉన్నటువంటి గురువు పన్నెండు చూస్తుంటాడు కదా, ఈ పన్నెండులో చూడడం వల్ల అనవసర ఖర్చులు, చేసిన ప్రయత్నం ఒకటి రెండు సార్లు చేయడం, మధ్యలో అయిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి శ్రద్ధ ఎక్కువ పెట్టడం మంచిది. అయితే ఏదన్నా మీకు గురువు ఈ రాశి వారికి రజితమూర్తిగా ఉండడం జరిగింది. అంటే మరి గురువు మారినప్పుడు చంద్రుడు ఉన్న స్థానం బట్టి మూర్తి నిర్ణయం జరుగుతూ ఉంటుంది కాబట్టి మరి రజితమూర్తిగా డెబ్బై ఐదు శాతం వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి జాతకుడు నిరభ్యంతరంగా ఏం పర్లేదు, ఎందుకంటే రాశ్యాధిపతి కాబట్టి ఖచ్చితంగా జాతకుడు సేఫ్ చూసుకుంటాడు. అయితే ఇది ఒక విధంగా శకట యోగం అంటే ఒక యోగం ఏర్పడుతుంది. అంటే ఎవరి జన్మ జాతకంలో అయినా జన్మరాశి నుంచి జన్మరాశి నుంచి లెక్కెట్టుకుంటే గురువు ఆరో స్థానంలో కానీ ఎనిమిదో స్థానంలో కానీ ఉంటే అది శకట యోగం ఏర్పడుతుంటుంది. ఈ శకట యోగం ఎవరి జాతకంలో ఉంటుందో, చాలా జాతకంలో ఉండొచ్చు. వాళ్ళ జీవితంలో ఎంత కష్టపడ్డా జీవితంలో పైకి రాలేకపోవడం, అదృష్టం చేయదాకో చేయి జారిపోవడం, ఎప్పుడు ఏదో సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇది చూడడానికి పెద్దగా ఏమీ గుర్తించరు. కానీ శకట యోగం ఉన్న చంద్రుడు ఉన్న రాశికి అటు ఇటు గ్రహాలు లేకపోయినా జాతకుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అటువంటి శకట యోగం ఇప్పుడు జనరేట్ అయింది, అది వర్చువల్గా. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా మరి ధనుసు రాశి జాతకులు గురువు కారకత్వాలైనటువంటి ధనం, విజ్ఞానం, ఆరోగ్యం, సంతాన సంబంధించిన విషయాల్లో అనుకున్న ఫలితాలు సాధించలేకపోతూ ఉంటారు. ప్రతి దాంట్లోనూ ఒక నిరాశ నిస్పృహ ఏర్పడుతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ధనుసు రాశి వారు గురుగ్రహ అనుగ్రహం సంపాదించవలసిందే. గురుగ్రహ అనుగ్రహం కోసం మరి ప్రస్తుతం ఈ రాశి వారు ఎక్కువగా శివాలయ దర్శనం చేసుకోవడం అంటే ఎప్పుడు బుధవారం రోజు చేసుకోవడం మంచిది. అంటే బుధుడు బాధకుడు కాబట్టి బుధవారం రోజు చేసుకోవడం, లేదంటే గురువు శుక్రుడు సంబంధించిన రాశిలో ఉన్నాడు కాబట్టి శుక్రవారం రోజు శివాలయ దర్శనం చేసుకొని శివుణ్ణి విధి విధానంగా అభిషేకం చేసుకొని మనకు తోచిన విధంగా ఏదో ఒక మంత్రాన్ని పారాయణ చేయడం వల్ల మరి గురువు అనుకూలంగా మారడం జరుగుతుంటుంది. అయితే ఒక సందర్భంలో మాత్రం రెండవ భావంలో ఉన్నటువంటి ఈ ఆరో భావంలో ఉన్నటువంటి గురువు రెండు ఆరు పది స్థానాలు అంటే వృత్తి సంబంధించిన స్థానాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సో ఆ కారణం వల్ల కొంత కష్టమైనా సరే ఒక మంచి గురువు లభించడం ద్వారా ఒక మంచి మార్గదర్శకుడు ఏర్పడడం వల్ల వృత్తిపరంగా మాత్రం కొంత స్టెబిలిటీ ఏర్పడే అవకాశం ఉంటుంది. వృత్తిలో స్థిరమైన ఆదాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. అది పూర్తిగా క్వాలిటీ అయినటువంటి వృత్తి, అంటే ఎటువంటి అన్యాయం లేకుండా కష్టానికి తగు విధంగా నిజాయితీగా ఉన్న వారికి ఖచ్చితంగా గురు కారకత్వాల ద్వారా, అంటే ఇది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంటుంది. ఎవరైతే ఈ పౌరోహిత్యం, నోములు, వ్రతాలు, హోమాలు చేస్తున్న వాళ్ళు, ఈ జ్యోతిష రంగంలో ఉన్న వాళ్ళకి ఒక విధంగా గురువు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. గురువు ఎప్పుడు కూడా నిజాయితీగా అది ధర్మానికి కరెక్ట్గా న్యాయసమ్మతంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. ముఖ్యంగా ఈ ధనుసు రాశిలో టెక్నిక్ అంటే ఈ ధనుసు రాశి వారికి వాళ్ళు ఎప్పుడు కూడా నిజాయితీగానే వెళ్ళవలసి ఉంటుంది. ధర్మాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాపాడవలసి ఉంటుంది. అంటే సహజంగా ఇది ధర్మస్థానం అవడం వల్ల వీళ్ళు ఏ వృత్తిలో ఉన్నా గురుస్థానంలో ఉంటారు అన్నమాట. తొమ్మిదో స్థానం రాశి అవడం వల్ల సహజ రాశి ఎక్కడ ఉంటాం. మరి గురువే అన్యాయ మార్గంలో వెళ్తే ఇబ్బంది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఏ మాత్రం చిన్న పొరపాటు చేసినా కూడా పెద్ద పనిష్మెంట్ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎంత కష్టమైనా సరే ఓర్పుగా వ్యవహరించి సహనంగా ఉండి కేవలం నిజాయితీగా వెళ్తూ ధర్మం ప్రకారం నడుచుకుంటేనే వీళ్ళ జీవితంలో సక్సెస్ కాగలుగుతూ ఉంటారు. ఏమాత్రం అక్రమ మార్గం అవలంబించినా, సులభ పద్ధతిలో సంపాదిద్దాం అనుకున్నా, ఇంకొక మార్గం ద్వారా ఏదో ఈజీ మనీ ద్వారా జూదం ద్వారా అనుకున్నా ఖచ్చితంగా ఎక్కువ పనిష్మెంట్ ఉన్నది నాశనం అయిపోయి చాలా కాలం వరకు ఇబ్బంది పడవలసి ఉంటుంది. కాబట్టి ఎంత విపత్కర పరిస్థితుల్లోనైనా సరే ఈ ధనుస్సు రాశి ధనుసు లగ్నం వాడు మాత్రం ధర్మాన్ని ఖచ్చితంగా పట్టుకోవాలి. ఏమాత్రం ధర్మం తప్పినా సరే చాలా కష్టాన్ని అనుభవించవలసి ఉంటుంది. స్వస్తి.